హాయ్ అండి, welcome to Hema Chari A to Z videos. ఇప్పుడైతే మా ఇంటి దగ్గరలో వినాయకుడు బొమ్మ అయితే పెట్టారు. ఆ బొమ్మ దగ్గరికి నేను ప్రసాదం అయితే చేసిద్దాం అనుకున్నాను. హల్వా చేసిద్దాం అనుకుంటున్నానండి. హల్వాకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను, చూడండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో వచ్చి సరిపడంత నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకోవాలి. ఆ తర్వాత దోరగా వేగాక కిస్మిస్లు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే నెయ్యిలోనే రవ్వ వేసి కూడా వేయించుకోవాలి. బాగా దోరగా వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇక్కడ నేనైతే 2 కప్పుల రవ్వనైతే తీసుకున్నాను, బొంబాయి రవ్వ. నాకు 2 కప్పుల రవ్వకి 2 కప్పుల పంచదార అయితే పట్టిందండి. ఇదంతా కలిసిపోయేలా కలబెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న యాలకుల పొడి అయితే వేసుకోవాలి. నేను వేసుకున్నాను అన్నమాట. ఆ తర్వాత నాకు లీటర్ వాటర్ పట్టినాయండి. లీటర్ వాటర్ పోసాను నేను. అది మొత్తం కలబెట్టేసుకోవాలి ఒకసారి. తర్వాత మనకి రెడ్ ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అది ఎక్కడైనా అవైలబుల్గా దొరుకుతుందండి, తెచ్చుకోవచ్చు. అది లైట్గా కలర్గా రావడం కోసం మనకి కొంచెం లైట్గా వేసుకోవాలి, చూసుకొని. మరీ ఎక్కువ వేసుకోకూడదండి, కొద్దిగా వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కడా ఉండలు లేకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలండి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న జీడిపప్పు కిస్మిస్లు ఉన్నాయి కదా, అవి మాత్రం పైన గార్నిష్ కోసం వేసుకొని కలిపేసుకోవాలండి. ఎంతో రుచికరమైన దేవుడి కోసం చేసిన మన హల్వా రెడీ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడైతే దేవుడికి నేను ప్రసాదం ఇవ్వబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, ప్లీజ్ ఫ్రెండ్స్.